Ganta Srinivasarao comments.
అందరినీ ఆకట్టుకునే my dear దొంగ హీరోలు అభినవ్, నిఖిల్.
మధురవాడలో అత్యంత కీలకం 6వ వార్డు. నియోజకవర్గంలో వైసీపీ నుంచి టీడీపీలోకి భారీ ఎత్తున చేరికలు.
అభినవ్ గోమటం, నిఖిల్ శాలిని, దివ్య శ్రీపాద నటించిన my dear దొంగ మూవీ టీం మంగళవారం విశాఖలో సందడి చేసింది.
Sagar నగర్లో సుమారు 250 మంది పార్టీలోకి చేరారు.
ఈ మేరకు నగరంలోని ఒక హోటల్లో జరిగిన మీడియా సమావేశంలో వారు మాట్లాడారు.
అందరూ కూడా మే 13వ తేదీ కోసం ఎదురు చూస్తున్నారు. ఈ ప్రభుత్వానికి చరమగీతం పాడాలని అరచేతిలో స్వర్గం చూపాడు.
హీరో అభినవ్ మాట్లాడుతూ ఈ సినిమా ఈ నెల 19న విడుదలవుతుందని చెప్పారు. మంచి కంటెంట్ ఉన్న చిత్రం ఇది.
ప్రజలు అందరూ నమ్మారు.
ఇందులో తాను దొంగగా నటించాను అన్నారు.
ముఖ్యమంత్రి అయ్యాక చెప్పిన హామీలన్నీ ప్రక్కన పెట్టారు.
చాలా క్లారిటీ ఉన్న దొంగ అన్నారు.
వచ్చి రాగానే ప్రజావేదిక కూల్చివేతతో మొదలుపెట్టారు.
అత్యాశ లేకుండా అవసరాల కోసం మాత్రమే దొంగతనాలు చేస్తాడు.
అధికారంలోకి వచ్చాక ఒక యువతకు ఉద్యోగం రాలేదు, ఒక పరిశ్రమ రాలేదు.
గతంలో మంచి దొంగ, అడవి దొంగ, జేబు దొంగ సినిమాలు వచ్చాయని గుర్తు చేశారు.
ఇచ్చిన హామీలు ఏమిచ్చారో ప్రజలు ఆలోచించాలి.
హీరోయిన్ శాలిని మాట్లాడుతూ ఇందులో నిఖిల్ బాయ్ ఫ్రెండ్ పాత్ర, అభినవ్ దొంగ పాత్రలో కనిపిస్తారు.
సంపూర్ణ మద్యపాన నిషేధం అని అన్నారు. ఎక్కడ చేశారు? వచ్చే ఎన్నికల్లో నిషేధం చేసి ఓట్లు అడుగుతాను అని అన్నారు.
ఎవరైనా ఎలాగైనా ఉండొచ్చు అన్నట్టు చూపించామన్నారు.
ఇప్పుడు నిషేధం చేయకపోగా నాసిరక మద్యాన్ని అమ్ముతున్నారు.
కాబట్టి అందరికీ ఈ చిత్రం బాగా కనెక్ట్ అవుతుందన్నారు. దివ్య శ్రీపాద మాట్లాడుతూ వేసవిలో పన్నీటి జల్లు వంటి సినిమా అన్నారు.
షాపుల్లో కోరుకున్న బ్రాండ్స్ లేవు, అన్నీ జగన్ బ్రాండ్సే.
మంచి సందేశం కూడా ఉంటుందన్నారు. యూత్ ను బాగా ఆకట్టుకుంటుంది. బాయ్ ఫ్రెండ్ మాత్రమే లోకం అన్నట్టుగా ఉండే అమ్మాయి పాత్రలో కనిపిస్తాను అని పేర్కొన్నారు. హీరో నిఖిల్ మాట్లాడుతూ ఇందులో తాను బాయ్ ఫ్రెండ్ పాత్ర పోషించానని తెలిపారు.
ఓకే, కొంచెం గట్టిగా మాట్లాడితే సార్.
ఓకే, thank you అండి మీడియా వాళ్ళందరికీ ఇక్కడికి వచ్చినందుకు. మూవీ పేరు my dear దొంగ, ఆహాలో రిలీజ్ అవుతుంది ఏప్రిల్ 19. అండ్ నా పేరు శాలిని కొండేపూడి. నేను writer, actor of the film. And Divya one of the most important character play చేసింది. She plays the supporting best friend of a woman who was played by me Sujatha అని. And Nikhil played the boyfriend character and Abhinav దొంగ. సో చాలా సరదాగా కామెడీ స్పేస్లో, రామ్ కామ్ స్పేస్లో ఉండే స్టోరీ. టీజర్ మీరు చూసే ఉంటారు, అందులో you can see how the comedy plays out. It's very natural. ఒక వన్ నైట్లో జరిగే ఒక స్టోరీ, చాలా సరదాగా easy breezy fun watch. And ఇంకేంటి అంతకు మించి ఏముంటుంది, సరదాగా ఉంటుంది, మంచి రిలేషన్షిప్ స్పేస్లో ఉన్న ఒక story. And yeah, we had lots of fun shooting. So చూసే వాళ్ళకి కూడా అంతే, it will be fun. ఒకసారి స్టార్ట్ చేసిన తర్వాత లాస్ట్ వరకు కంపల్సరీ చూస్తారు. సరదాగా ఎక్కడ బోర్ కొట్టకుండా చాలా హ్యాపీగా మీ ఫ్యామిలీ అందరితోటి చూసే ఒక మంచి rom com. Okay, so story అంటే చాలా సింపుల్ స్టోరీ అండి. ఒక నైట్ ఒక అమ్మాయి ఇంట్లో ఒక దొంగ పడ్డాడు. ఆ దొంగతోటి ఏమైంది అండ్ ఆ దొంగని కలిసిన తర్వాత ఆ అమ్మాయికి ఎలాంటి రియలైజేషన్ వచ్చింది, ఎలాంటి ట్రాన్స్ఫర్మేషన్ వచ్చింది. ట్రాన్స్ఫర్మేషన్ కంటే కూడా ఒక చిన్న ఆర్క్ అన్నమాట. So what happens in the life of a girl in one night and how it leads to some realizations అనేది స్టోరీ, సింపుల్ స్టోరీ. అండ్ తన చుట్టూరా ఉన్న క్యారెక్టర్స్ తనకి ఎలా ఆ రియలైజేషన్ కి దారి తీసాయి, అండ్ తన బాయ్ ఫ్రెండ్ తో తన రిలేషన్షిప్ ఏంటి, తన బెస్ట్ ఫ్రెండ్ తో తన రిలేషన్షిప్ ఏంటి, ఇలాంటి ఒక మన చుట్టూ జరిగే కథలే అన్నమాట ఇవన్నీ. ఎస్పెషల్లీ రిలేషన్షిప్స్ లో ఎలా ఉంటున్నారు ఈ మధ్య అనే ఒక కాన్సెప్ట్. సో మేజర్ గా ఈ చుట్టూరానే తిరిగే ఒక కథ.
మీరు
సో ఆల్మోస్ట్ మనకి 60 to 70% of the story ఆ వన్ నైట్ లో జరిగేదే. దాని తర్వాత విదిన్ 2 వీక్స్ గ్యాప్ లో ఏమైంది, ఆ నైట్ జరిగిన a lot can happen in one night అనే ఒక కాన్సెప్ట్ అన్నమాట. సో ఆ నైట్ లో జరిగిన తర్వాత over the next 2 weeks తన లైఫ్ లో ఏమైంది, ఎలాంటి రిపర్కషన్స్ వచ్చాయి అనేది స్టోరీ.
ఇప్పుడు మీరు
జస్ట్ కరెక్ట్ my self అండి, ట్రాన్స్ఫర్మేషన్ అనేది చాలా పెద్ద word.
that's what
Transformation, character arc, life changing ఇలాంటివి ఏమి ఉండవు.
ఇట్లా ఒక life changing
చాలా సరదాగా సింపుల్ గా చెప్పాలనుకున్న ఒక స్టోరీ అంతే. అంటే ఇప్పుడు మనకి యూజువల్ గా క్యారెక్టర్స్ కి చాలా రిడీమింగ్ ఫ్యాక్టర్స్ ఉంటాయి కదా, ఏదో ట్రాన్స్ఫర్మేషన్లు వచ్చేస్తాయి, లేకపోతే పెద్ద రియలైజేషన్లు వచ్చేస్తాయి. అంత మరీ ఆన్ the face ఏం చూపించలేదు. చాలా సటిల్టీస్ ఉంటాయి, చాలా అండర్లయింగ్ కాంటెక్స్ట్ లోనే సబ్టెక్స్ట్ లోనే ఉంటుంది తప్ప nothing on the face. So mostly ఎక్కడ డీప్ గా హెవీగా అనిపించదు. సింపుల్ గా ఎలా చెప్పాలి, ఎంత సింపుల్ గా చెప్పొచ్చు, ఎందుకంటే సింపుల్ గా కామెడీగా మనము ఏదైనా చెప్తేనే దానికి ప్రీచ్ చేయకుండా చెప్పాలి అనేది ఒక ఇంటెన్షన్ అండి. ఎందుకంటే ఈ రోజున ప్రీచ్ చేస్తే ఎవరు వినరు, సరదాగా చెప్తేనే maybe there is a possibility of making your message.
understanding something.
ఏమంటారు,
అలాంటిదే.
అలాంటి ఒక ఫన్ స్టోరీ అన్నమాట.
What is the inspiration?
అంటే ఇంకా మనమే రాసుకోవాలి అనే ఒక చిన్న ఇది ఏర్పడింది ఒక. సో మనం రాసుకోవాలి అన్నప్పుడు ఎలాంటిదైతే మనకి సూట్ అవుతుంది అనే ఒక చిన్న కాన్సెప్ట్ నుంచి, అది చిన్న ఐడియా నుంచి వచ్చిన ఐడియా అన్నమాట. సో ఇలా చిన్న రిలేషన్షిప్ డ్రామాలో ఇలాంటి స్పేస్లో అయితే I think I've seen enough in terms of relationships ఎలా ఉంటున్నాయి, ఎందుకంటే ఇలా ఇది ఈజీ కాబట్టి నాకు నా లైఫ్ ఎక్స్పీరియన్సెస్ నుంచి నేను కలిసే వాళ్ళ గురించి అక్కడి నుంచి వచ్చిన story. Score of my dear Donga life ఇచ్చారు అసలు. ఎందుకంటే చాలా ఫ్రెష్గా కావాలి అని ఒక, అంటే డైరెక్టర్ సర్వజ్ఞ, ఆయన సర్వజ్ఞ కుమార్ డైరెక్టర్ పేరు. సో తను కూడా కంపల్సరీ మ్యూజిక్ చాలా ఫ్రెష్గా ఉండాలి, ఎందుకంటే ఈ కాంటెంట్ కూడా కొంచెం తెలుగు స్పేస్లో it be fresh అండి. అది మీకు టీజర్ చూసినప్పుడు అనిపించిందో లేదో నాకు I mean మీరే చెప్పాలి.
అవును.
సో ఆ ఫ్రెష్నెస్ని కాంప్లిమెంట్ చేసే మ్యూజిక్ ఉండాలి అని చెప్పి చాలా ఆయన he gave his own perspective to it. And చాలా ఇంటరాక్షన్స్ కూడా జరిగాయి నాకు డైరెక్టర్కి అజయ్ గారికి. And I think it's amazing అసలు. కొన్ని కొన్ని ఇన్స్ట్రుమెంట్స్ ఆయన మీరు చూడండి అసలు కొన్ని కొన్ని మూమెంట్స్లో అయితే అసలు సర్ప్రైజింగ్గా అనిపిస్తుంది, ఇలా కూడా కొట్టచ్చా అని.
So I'm like a fan ఆయన background score especially, it was great.
నా రోల్ కంటే కూడా I think I speak about the film, ఎందుకంటే నేను ఫస్ట్ స్టోరీ అండ్ స్క్రిప్ట్ చదివాక నాకు అది నచ్చే primarily I wanted to be a part of this project. అంతేనండి, జస్ట్ ఆర్టిస్ట్గా ఒక చిన్న కక్కుర్తి to be a part of very different project, very different type of writing, దానివల్లే చేశాను. And Shalini someone I know for quite some time, and నేను ఎప్పటికప్పుడు పీరియాడిక్గా I keep messaging her about అంటే తన సెన్స్ ఆఫ్ హ్యూమర్ కానీ, తను the way she thinks కానీ, it's very unique, very quirky, and I'm so glad that ధైర్యం చేసి she wrote for herself, she wrote and she wrote for herself, and she has made something like this happen. It's చిన్న విషయం కాదు, దాని గురించి గట్టిగా చెప్పుకోవాలి. And yeah, it's shaped up very nicely. మీరు ఇందాక అన్నారు కదా థియేటర్లో ఎందుకు రాలేదు అని. There are a lot of factors that go into making a film for cinemas, and ఇది this was conceived as a web series first of all. So ఆ ప్రస్తావనే రాదు, సినిమా థియేటర్లో రిలీజ్ అనే ఇదే రాదు కాబట్టి it was concised into a web film later on film ఫార్మాట్లోకి. And it's a very simple story. మనం థియేటర్ అనగానే we expect, ఇప్పుడు మనకి after watching such big films which are spectacles, huge spectacles in terms of drama or action or the kind of resources సినిమాటోగ్రఫీలోకి, ఆ ఎఫెక్ట్స్లోకి and all. It's a very simple story, it's a very heart warming story. మీకు ఒకసారి ప్లే నొక్కాక మీకు అసలు టైం ఎలా గడిచిపోయిందో తెలియదు మీకు. 2 hours, I guarantee you that. హాయిగా అన్నం తింటూనో ఇంట్లో కూర్చొని ఈ వేడిలో చిల్ అవుతూ చూడగలిగే సినిమా, చేతిలో ఒక కూల్ డ్రింక్ పెట్టుకొని definitely. So I just wanted to be a part of something which is fresh and different and relaxed. పెద్దగా పెద్దగా క్లాసులు పీకుతున్నట్టు ఆర్ పెద్దగా మోరల్స్ ప్రీచ్ చేస్తున్నట్టు కాకుండా, తీసుకున్న వాళ్ళకి తీసుకున్నంత అన్నట్టుగా there is enough message in the film. At the same time ఎక్కడ బోర్ కొట్టదు, ఎక్కడ ఎక్కువ సీరియస్గా అయిపోదు. Characters, they're all very well written. మీకు సినిమా చూస్తున్నంతసేపు ఐదర్ you relate to ఏదో ఒక క్యారెక్టర్కి కంటిన్యూస్గా మీరు రిలేట్ అవుతారు, లేకపోతే మీకు తెలిసిన వాళ్ళు ఎవరో గుర్తొస్తారు. సో మామూలు మనుషులు, మనలాంటి మనుషులు అండ్ మన ఫ్రెండ్స్ లాంటి స్టోరీస్ నుంచి స్టోరీస్ చూసినట్టే మీకు అనిపిస్తుంది.